ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో ఇబ్బందులను చేసుకొని రాష్ట్రం వదిలి వెళ్ళిపోయి రేవంత్ రెడ్డి అన్న కోసం గతంలో కూడా శివమాల వేసిన, ఎంపీగా గెలిచేటప్పుడు, ఇప్పుడు కూడా సీఎం అయినప్పుడు ఇప్పుడు కూడా శివమాల వేస్తున్నా. చాలా మంది అంటున్నారు, అన్న గెలిచిన తర్వాత అన్నను కలుస్తావా లేదా ఏంది అనేది. అన్నను కలవడానికి నాకు కొన్ని మార్గాలు ఉన్నాయి. ఎందుకంటే నేను అన్న వెనకాల నేను తిరిగాను కదా, అన్నతో పాటు పనిచేసిన వాళ్ళు కూడా మా దగ్గర నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. కొన్ని మార్గాలు ఉన్నాయి. నేను అన్నను 100% కలుస్తా. శివమాల అయిపోయిన తర్వాత 100కు 100% కలుస్తా. కలిసిన తర్వాత ఏం చెప్తాడో మీకు చెప్తా. ఏ విషయం ఉన్నా మీతో షేర్ చేసుకుంటా. మీరు అంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఒక సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నా. దయచేసి వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేసుకోండి. బలవంతం ఏం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నతో కలిసేది, అన్న ఏం చెప్పేది ఏంది, మినిట్ టు మినిట్ మీకు అప్డేట్ ఇస్తుంటా. ఇప్పుడు శివదీక్షలో ఉన్నా, ఇంకా శివరాత్రి అయితే దీక్ష కంప్లీట్ అవుతుంది శివరాత్రి రోజుతోన. దాని తర్వాత మంచి మంచి వీడియోస్ చేస్తా రేవంత్ రెడ్డి అన్న గురించి. ఇగో రేవంత్ రెడ్డి అన్న దగ్గర ఎంపీ ఎలక్షన్లో నడుచుకుంటూ వెళ్ళిన వీడియో ఇది, ఒకసారి ప్లే చేస్తున్నా. అంతకుముందు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో ఇబ్బందులను చేసుకొని రాష్ట్రం వదిలి వెళ్ళిపోయి, ఎక్కడో రోడ్డు పక్కన పడుకొని, ఫుట్పాత్ మీద పడుకొని 3-4 నెలలు రాష్ట్రంలోనే లేకుండా బొంబాయి వెళ్ళి బొంబాయిలో ఎంతో ఇబ్బంది పడి అక్కడి నుంచి మళ్ళా ఎంపీగా నామినేషన్ వేస్తున్నాడు అన్న అంటే, మళ్ళా రిటర్న్ వచ్చి అన్న ఎంపీ ఎలక్షన్ కోసం ఈ మల్కాజ్గిరి మొత్తం అన్న కోసం ప్రచారం చేసి, టీం లెక్క ఏర్పడి అన్న కోసం ప్రచారం చేసి ఇన్ని బాధలు పడ్డ తర్వాత ఇంత పట్టున్న కొడంగల్లోనే అన్న ఓడిపోయిండు. ఇక్కడ ఏంటి, ఇక్కడ ఏం చేయాలి ఏమన్నా ఆలోచన మీద ఎలక్షన్ అయిపోయి కౌంటింగ్ రోజు వరకు కూడా స్వామి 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 అని అసలు అది ఆ టెన్షన్ కాదు, ఆ బాధ కాదు, అన్ని బాధలు అన్ని టెన్షన్ల తర్వాత కౌంటింగ్ రోజు కూడా రిజల్ట్ కూడా అటో ఇటో అటో ఇటో అటో ఇటో ఊగులాడుకుంటా ఊగులాడుకుంటా లాస్ట్ అయితే రేవంత్ రెడ్డి అన్న అయితే విన్ అయ్యిండు. విన్ అయినాక అసలు ఆ ఆనందం కాదు, ఆ ఆనందాన్ని అసలు ఎట్లా పంచుకున్నామంటే అట్లా పంచుకున్నాము.
దాని తర్వాత అన్న ఎంపీ ఆఫీస్ ఓపెన్ చేసిండు. ఎంపీ ఆఫీస్ ఓపెన్ చేసినప్పుడు వీడియో ఇది, ఇంతకుముందు ప్లే చేసింది. ఎంపీ ఆఫీస్ ఓపెన్ చేసినప్పటిది. ఇన్ని చేసినాం ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది ఉండి చెప్తున్నారు, అన్న నువ్వు మిడిల్ క్లాసా ఏంది, అన్న వెనకాల ఉన్నావు కదా, అన్న ఏమన్నా సాయం చేసి ఉంటాడు అని అంటున్నారు. అన్నకు తెలుసు, శివయ్య సన్నిధిలో ఉన్నా నేను అన్న దగ్గర ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. అన్న కోసమే ఏమన్నా చేసినా, అన్న కోసమే ఏదైనా డబ్బు కానీ ఏదైనా ఖర్చు చేసినా కానీ అన్న నుంచి నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఇంకా నా సంపాదన మీద కూడా నేను దృష్టి పెట్టలేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి అన్న గెలిస్తే చాలా అనుకున్నా, రేవంత్ రెడ్డి అన్న గెలిచిండు. నేను మంచిగా ఉండాలని నేను ఎప్పుడు ఆలోచించలేదు. రేవంత్ రెడ్డి అన్ననే నేను అనుకున్నా, గెలవాలి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి అన్న ఫీలింగ్ వచ్చింది. అన్న గెలిస్తే నేను గెలిచినట్టు, నా నమ్మకం గెలిచినట్టు అనుకున్నా. ఎన్నో బాధల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి నేను ఎంతో అనుభవించిన. ఇంట్లో మా వాళ్ళు కూడా తిట్టారు, అరే నువ్వు భూమి అమ్ముకున్నావు, భూమి అమ్ముకున్నావు, నువ్వు ఇట్లా చిల్లర రాజకీయాలు అది ఇది అని చెప్పి చాలా ఇచ్చేస్తున్నావు అని. ఈ వీడియో ద్వారా ఇంట్లో వాళ్ళకు కూడా చెప్తున్నా, చిల్లర రాజకీయం కాదండి, కాదు, అది నా లైఫ్. కొన్ని సంవత్సరాలు మా అత్త మామల దగ్గర కూడా మాట్లాడలేదు. ఎందుకంటే నేను ఖాళీగా తిరుగుతుంటే, రాజకీయానికి దీనికి దానికి తిరుగుతుంటే ఏ పని లేకుండా, ఏ పని పాట లేకుండా తిరుగుతున్నాడు అన్న ఫీలింగు, అప్పులు చేసుకుంటున్నాడు అన్న బాధ వాళ్ళకు కూడా, మా అమ్మ, మా తమ్ముడు, మా అమ్మ వాళ్ళకు కూడా అదే ఫీలింగ్. రాజకీయంలో అది ఇది అని చెప్పి పైన పైన తిరగడం, అప్పులు చేసుకుంటున్నాడు అది ఇది అని. నేను మల్కాజ్గిరి ఎంపీ ఎలక్షన్ అప్పు కూడా ల్యాండ్ అమ్మే తీర్చిన. మా నాయన నాకు 10 గుంటల భూమి ఇస్తే ఆ 10 గుంటల భూమిలో నుంచి 5 గుంటలు రేవంత్ రెడ్డి అన్న కోసం, 5 గుంటలు నా కొడుకు స్వామి కోసం. నా కొడుకు పేరు కూడా రేవంత్ నాయక్, ఇద్దరు రేవంత్ల కోసమే ఇచ్చేసిన. 5 గుంటలు నా కొడుకు రేవంత్ స్వామికి, రేవంత్ నాయక్ స్వామికి 5 గుంటలు, 5 గుంటలు రేవంత్ రెడ్డి స్వామి ఎంపీ ఎలక్షన్లో ఇంకా నేను తిరిగింది అది ఇది నా అప్పుల కోసం అని 5 గుంటలు అమ్మి అప్పు అయితే కట్టిన. ఎన్నో బాధల మీద, ఎంతో దాని మీద ఈరోజు అన్న కొడుకు ముఖ్యమంత్రి అయ్యిండు. అన్న కొడుకు ఎన్నో కష్టాలను అనుభవించిండు. అన్న జైల్లో ఉన్నప్పుడు అసలు ఒకసారి అయితే తగలబడిపోదాం అనుకున్నా అన్న జైల్లో ఉన్నప్పుడు, చెర్లపల్లిలో ఉన్నప్పుడు డ్రోన్ కేసులా. ఎన్నో బాధల మీద ఈరోజు రేవంత్ రెడ్డి అన్నను అభిమానించిన. మీరందరూ నాకు సపోర్ట్గా ఉండాలి, మీరందరూ నాకు ధైర్యాన్ని ఇవ్వాలి, మనోధైర్యాన్ని ఇవ్వాలి. నేను రేవంత్ రెడ్డి అన్నను కలవాలి. రేవంత్ రెడ్డి అన్నతో ఒకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారి సురేష్ నా అభిమాని, సురేష్ అంటే నా అభిమాని అని అనిపించుకోవాలన్న కోరిక మాత్రం బలంగా ఉంది. నా అభిమాని సురేష్ అని అనిపించుకోవాలన్న కోరిక మాత్రం బలంగా ఉంది. ఇది ఒకటైతే చెప్పగలుగుతా. ఎందుకంటే మన కాన్స్టిట్యున్సీ కాదు, మనకు అన్న మాట ధోరణిని బట్టి, అన్న నడిచే విధానాన్ని బట్టి, అన్న నడుస్తున్న మార్గాన్ని బట్టి అన్నను అభిమానించిన. అన్న కూడా కోట్ల మంది, లక్షల మంది అన్నను అభిమానించారు. ఆ అభిమానుల నమ్మకాన్ని అన్న గెలిపించిండు. ఎన్ని ఒడిదుడుకులైనా, సొంత పార్టీలో ఇబ్బందులు పెట్టినా, ప్రతిపక్షాలు ఇబ్బంది పెట్టినా, ఏం చేసినా అన్న మాత్రం చాలా అంటే చాలా ధైర్యాన్ని అసలు ఎక్కడ కోల్పోకుండా ఫైట్ చేసిండు. అన్న లాంటి ధైర్యానికి చాలా చాలా హ్యాట్స్ ఆఫ్. ఇదే ఫ్రెండ్స్, శివమాలలో ఉన్నా ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. ప్లీజ్ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా నేను సపోర్ట్గా ఉంటా. మీకు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా, ఏమైనా, నా నుంచి ఏమైతే అది చేస్తా. కాబట్టి మీరు కూడా నాకు ధైర్యాన్ని ఇచ్చి మీరు కూడా నాకు సపోర్ట్ ఇవ్వాలి. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేసుకోండి అండ్ షేర్ చేయండి.